Janasena మంత్రుల విషయంలో తెలుగుదేశం పార్టీ ఒక రకంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందా, వాళ్ళకి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తుందా, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఎక్కువ పౌర సరఫరాల శాఖకు సంబంధించి, ఎందుకంటే అది నాదెండ్ల మనోహర్ గారి దగ్గరే ఉంది, అంటే Janasena ఖాతాలో ఉంది. అలాగే అటవీ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ ఇవన్నీ కూడా Pawan కళ్యాణ్ గారి దగ్గర ఉన్నాయి. అవన్నీ ఒక రకంగా Janasena ఖాతాలు. ఈ శాఖలనే ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. మొన్న మధ్య ఫైళ్ళు ఎక్కువ పెండింగ్ ఉండిపోయినాయి అనే కొన్ని శాఖలను ప్రస్తావించినప్పుడు అందులో అటవీ శాఖ ఉంది, పంచాయతీరాజ్ శాఖ ఉంది. అలాగే ఇప్పుడు తాజాగా నిన్న ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారు ఏమని, పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఫిర్యాదులు చేయడానికి ఇచ్చిన 1975 ఏదో ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో అది ఎప్పుడు చూసినా బిజీ వస్తుంది, ఫిర్యాదులు వాళ్ళు తీసుకోవట్లేదు, ఫిర్యాదులు పరిష్కారం కాకపోతే ఫిర్యాదుల సంఖ్య పెరిగిపోతుంది, అది ఆ శాఖకే మచ్చ పేరు వస్తుంది, మచ్చ తెచ్చిపెడుతుంది అనేది. అందుకే వాళ్ళు దాన్ని ఆ emergency number, toll free number ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు బ్లాక్లో పెట్టారు, ఫిర్యాదులు స్వీకరించట్లేదు అనేది. ఇది కంప్లీట్గా పౌర సరఫరాల శాఖ నిబద్ధతను ప్రశ్నించారు. ఆంధ్రజ్యోతి సాక్షిగా వాళ్ళు అడిగారు. అంటే ఆంధ్రజ్యోతిలో రాశారు అంటేనే అక్కడ అర్థమైపోతుంది. ఆ శాఖ ఏ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రి ఖాతాలో ఉంటే రాస్తారా? రాయరు. Janasena కు సంబంధించిన వాళ్ళు, పైగా నాదెండ్ల మనోహర్ గారి దగ్గర ఉంది కాబట్టి పౌర సరఫరాల శాఖకు సంబంధించి అక్కడ ఏం జరుగుతుంది, ఏంటి లోపాలు, ఏంటి ఫిర్యాదులు ఎందుకు సేకరణ, ఇవన్నీ రాసుకుంటూ వచ్చారు. అంటే ఇది ఖచ్చితంగా Janasena మంత్రులను టార్గెట్ చేస్తున్నారు, భవిష్యత్తులో Janasena మంత్రులకు చెక్ పెట్టే ఆలోచన జరుగుతోంది అనడానికి నిదర్శనం ఇలాంటి రాతలు అనేది. కానీ వాస్తవం అక్కడ ఉంటే దాన్ని ఇమీడియట్గా పరిష్కరించాలి, ఇమీడియట్గా దాన్ని ఖచ్చితంగా సాల్వ్ చేయాలి. అలా చేయకపోతే కనుక అది Janasena కే ఒక మచ్చ. ఈ మధ్యకాలంలో అది ఎక్కువ కనిపిస్తోంది. Janasena మంత్రులకు సంబంధించి ఆ శాఖల్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎక్కువ పెండింగ్ ఫైల్స్ ఉండిపోయినాయి, ఎక్కువ ఆ శాఖలు సమర్థవంతంగా వాళ్ళు నిర్వహించలేకపోతున్నారు అని అయితే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తుంది టీడీపీ వర్గం.